ప్రభునందు నా ప్రియ సహోదరులారా, మరొకసారి ఈ మధ్యాహ్న వేళ మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయితే నేను చెప్పవలసిన విషయాలు ఏంటంటే, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి ఉండవలసిన ఒక గొప్ప లక్షణం ఏమిటంటే, ఎవరో మమ్మల్ని మరిచిపోయారు, ఎవరో మమ్మల్ని విడిచిపోయారు, మాకు తోడుగా ఉంటారనుకున్నవారు నాకు ప్రాణమిత్రుడు, ప్రాణ స్నేహితుడే నన్ను మరిచిపోయాడని కొన్నిసార్లు మనం కలవర పొందుతున్నాం, కొన్నిసార్లు ఆందోళన పడుతున్నాం, కొన్నిసార్లు మనోవేదన చెందుతున్నాం. అయితే వాక్యం అంటుంది, మరిచిపోని వాడును విడిచిపోని వాడును కాను కనుక ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ, నీకాడున్న అన్నదమ్ములైతే ఏంటి, స్నేహితులైతేమి, తల్లిదండ్రులైతేమి, ఎవరైనా నిన్ను విడిచిపోవచ్చు. విడువని దేవుడు, మరువని దేవుడు, మరిచిపోని దేవుడు, కడవరకు నీతో ఉండే గొప్ప దేవుడు నా ప్రభు అయిన యేసయ్య. అయితే వాక్యం అంటుంది, నేను మరిచిపోయేవాడిని అసలుకే కాను, నేను విడిచిపోయే అంత మాత్రము కానే కాదు, నేను మరిచిపోక నేను ఆశీర్వదిస్తాను. అంటే ఈ లోకంలో ఉన్న అందరూ ఏదో చూసి ప్రేమిస్తారు, ఏదో వాటిని మన పైన ఆశిస్తూ వారి ప్రేమను చూపుతారు. మన వల్ల ఏది ఉపయోగం లేకపోతే వారందరూ మనం విడిచిపోతారు. విడిచిపోవడమే కాదు, మరిచిపోతారు. నీ అవసరత వారికి ఏమీ ఉండదు. అయితే వాక్యం అంటుంది, కీర్తనలు నూట పదిహేను అధ్యాయం పన్నెండో వచనం అంటాడు, యెహోవా మమ్మ మరిచిపోలేదు, ఆయన మమ్మలను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలు ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఓ మంచి మాత్రం ఓ మాట ఉంది, ఏమిటంటే ఇశ్రాయేలులను ఆశీర్వదించాడంట, అహరోను వంశస్థులను ఆశీర్వదించాడంట. అంటే ఈ ఇశ్రాయేలు ప్రజలను, అహరోను వంశస్థులను అందరూ మరిచిపోయారు. మరువని దేవుడు కనుక నా ప్రభు మరిచిపోక, విడిచిపోక, ఎడబాయని దేవుడు కనుక వారిని మరిచిపోలేదు. కానీ అహరోను వంశస్థులను, ఇశ్రాయేలు ప్రజలను వారిని ఆశీర్వదించాడు, వారి మధ్యలో విడిచిపెట్టలేదు. చివరి వరకు, అనగా తుది శ్వాస ఉన్నంత వరకు ఇశ్రాయేలు ప్రజలు, అహరోను వంశస్థులను చెయ్యి పట్టి నడిపించాడంటే మన ప్రభు మరిచిపోయే దేవుడు కాదు, విడిచిపోయే దేవుడు అసలుకే కాదు. అలాంటి దేవుని కలిగి ఉన్న మనము కూడా ధన్యులం. అయితే వాక్యం అంటుంది, కొన్నిసార్లు వ్యక్తిగతంగా మనం కొన్నిసార్లు ఆందోళన చెందుతాం. ఏంటి, నేను నమ్మిన వారు నన్ను మర్చిపోయారే, నా తండ్రి తల్లులే నన్ను మర్చిపోయారే, నా కుటుంబస్తులే నన్ను మర్చిపోయారే అని కొన్నిసార్లు కలవర పొందుతున్నావా? మరిచిపోయిన దేవుడు ఆయన, ఆయనే నా ప్రభు అయిన యేసయ్య. ఆ ప్రభు వారు అంటున్నాడు, నేను నిన్ను మరిచిపోను, నేను నిన్ను విడిచిపోను అని చక్కని వాగ్దార్పును, ధైర్యాన్ని ఇస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. అందువలనే ఆయన మరిచిపోని దేవుడు కనుక నీవు ఆ మాటను గుర్తు ఎరిగి, ఎవరో మరిచిపోయారని ఎంతవరకు నువ్వు కలవర చెందుతున్నావా? అయితే వాక్యం అంటుంది, నేను మరిచిపోయే దేవుని కాదు, విడిచిపోయే దేవుని అసలుకే కాను, మరిచిపోని దేవుడు కాదు కనుక ఆయన మరువక నీ పైన కృప చూపుతారని.